Welcome to J P Andhra Pradesh news.
గ్రామస్తులు ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఎవరు అమ్మడం కొనడం అలాంటివి ఉంటుందా? రిజిస్టర్ చేసి చేసుకోరా?
ఐదు సంవత్సరాలు తిరిగి దెబ్బతిని గమ్ముగా.
ఇప్పుడు దీనిలో మార్చుకోవచ్చా?
మళ్ళీ ఏంటంటే ఎన్ని మా చిన్న పెదనాన్న ఎన్ని సార్ ఎన్ని గొడవలు ఎక్కువ రైతులు ఏడంటే ఏడు నెల ఎక్కువ ఉండి నిలబడుతున్నారు సార్.
గొడవలు ఉన్నాయా?
అండ్ కొద్ది కొద్ది కొండ అమ్ముకుంటే టౌన్ మీద కలిపి ఉన్నారు సార్.
కాబట్టి వాళ్ళ భూములు ఉన్నాయా ఇక్కడ? వాళ్ళ మధ్యలో ఏం గొడవలు?
గొడవలు
ఎవరికి ఎంత కావాలని అని మీకు లెక్క ఉంది?
ఏం లేదు.
మీకు లెక్క అయితే ఉంది ఒక్కొక్కరికి ఎంత అని. ఇప్పుడు పేరు అలా అయితే మార్పించుకోగలుగుతాం కదా ఇప్పుడు.
సార్ తిరిగాను సార్ నేను ఫస్ట్ ఫస్ట్లో తిరిగాను సార్. మళ్ళీ రెండు మాట గొడవలు ఏం లేదు సార్, గొడవలు ఏం లేదు. అయ్యే
మీరు ఇప్పుడు ఎయిత్ నుంచి స్టార్ట్ చేశారు, గ్రామ సభలు పెట్టారా?
ర్యాలీ పెట్టాము. మళ్ళీ కూడా ఇంకో గ్రామ సభ పెడతాం.
గ్రామాల్లో మన వాళ్ళు వచ్చి అన్ని అది కూడా కుటుంబ సభేనా?
ఇది ఎంత ఈ తోటంతా కుటుంబ సభ్యులు కొద్ది కొద్ది భిన్నాలు ఉన్నాయి సార్. ఆ భిన్నాలు మేము తీసుకున్నాం. అంటే అంటే మేము కొనుక్కుంటా కొన్ని ఉన్నాయి. దాన్ని తినాలి. అంటే కొన్ని కరెక్ట్గా ఏంటంటే ఈ బాధలు సార్. ఇప్పుడు అన్ని పక్కా ఏ సాయంత్రం తెచ్చేది.
ఇప్పుడు మీ భూమి
నేను
ఎంతమంది ఉన్నారు? తక్కువ. మీ ఊర్లో ఎంతమంది ఉన్నారు?
అంటే అన్ని యాభై ఏళ్ళు కదా సార్ మళ్ళీ చేస్తుంది.
అంటే అన్- అంతేనా?
చెప్పారు, ర్యాలీ కూడా ఒకసారి చేశారు.
మీరు ఎవరైనా అటెండ్ అయ్యారా?
నేను అటెండ్.
ఇంకా లేదు అట్లా. ఆ రోజు ఇయర్ ఒక చెప్పేసి
అలా కదా, మరి యూఎల్ఆర్లో ఇప్పుడు దాదాపు ముందు తీసేయండి, మిగిలిన చేంజెస్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇప్పుడు చేసుకోవచ్చు.
దానికి సార్ అయ్యే ఎంజాయ్మెంట్ తెచ్చుకొని తెలియక నాకు కొంచెం
కానీ ఇప్పుడు అదే వేరే వాళ్ళు అంటే మీకు చుట్టుపక్కల హద్దు ఉన్న వాళ్ళు ఎవరు అందరూ ఉన్నారా?
మా తమ్ముడే సార్.
ఒకటి మీదేనా? ఒకటి మీదే.